వ్యాయామపాధ్యాయులందరికి కూడా నమస్కారం అండి నేను ఇప్పుడు తెలియజేసే విషయం మీ అందరికీ తెలిసిందే అది మనలో అందరిలో ఉన్నటువంటి బాధే మనం ఎన్నో రోజులుగా ఈ డిఎస్సి కోసం అనేది ఎదురు చూస్తాం అనేది జరుగుతుంది ఇప్పుడు డిఎస్సి అని పడుగోపులు కాస్తున్నాం అలాంటి సందర్భంలో మనకు ఎక్కువ పోస్టులో నేను ఆనందపడాలో ఏంటి ఈ సమయంలో ఇలా ఏమాత్రం ట్రైనింగ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ లేకుండా అక్రమైన సర్టిఫికేట్లు తీసుకొచ్చి కొంతమంది ఎగ్జామ్స్ రాయటం వల్ల ఎంతోమంది రియల్ పీఈటికి అన్యాయం జరుగుతుందనే బాధ ఉంది నాకు కూడా కొంతమంది కాల్ చేయడం జరిగింది బ్రదర్ నేను తెలియజేసేది ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుకునేది నీ కోసమో నా కోసం అనేది కాదు ఎంతోమంది రియల్ పీఈటీల కోసమో లేదా స్కూల్లో ఎంతోమంది మెడలు సాధించాలని ఒక ఆశతో ఉన్నటువంటి విద్యార్థుల కోసమో నేను చెప్తున్నాను మన పీఈటీ వ్యవస్థ బలోపేతం అవ్వాలన్నా ఒక రియల్ పీఈటీలు ఈ స్కూల్స్లోకి రావాలన్నా ఈ సమయం మనం మాట్లాడాల్సిన సమయం ఇది మన హక్కు ఈ రోజు నువ్వు మాట్లాడుకోలేకపోతే రేపు పొద్దున మాట్లాడే ఉపయోగం లేకపోవచ్చు ఎందుకంటే గతంలోనే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు చెప్పారు ఎవరైతే రెండు సంవత్సరాలు పూర్తిగా ట్రైనింగ్ చేస్తారో అలాంటి వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ ఉండేది తెలియజేస్తారు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మరలా సారిన కలవటము మన బాధను వివరిస్తే అందరికీ మంచి జరుగుతుంది ఏంటి ఇందులో నువ్వు ఉండొచ్చు ఉండొచ్చు లేదా ఎంతోమంది ఏంటి గ్రౌండ్నే నమ్ముకుని పీఈటి వ్యవస్థనే నమ్ముకుని ేమ్స్ మీద ఎంతో ఆసక్తి కలిగి ఎంతో మంది ఒక మంచి స్థాయికి తీసుకురావాలని ఆశలను ఎంతోమంది పీఈటీలు ఉంటారు అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందని నేను భావిస్తున్నాను అన్న ఇదే సమయంలో మిమ్మల్ని ఎవరిని విమర్శించడం అనేది కాదన్నా మీరు మీ ఉద్యోగం ఆశతో మీరు రావచ్చు కానీ దానివల్ల స్వతహాగా మాకు ఎంతో అన్యాయం జరుగుతుందని మీకు మరలా తెలియజేస్తున్నాము దానివల్ల ఏమాత్రం స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ లేకుండా రావటం వల్ల రేపొద్దున విద్యార్థులు కూడా అన్యాయం జరిగిందని నేను స్వతహాగా ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను సో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గురించి స్పందించి మన హక్కుల కోసం మనం పోరాడుకుంటారని దీన్ని పూర్తి స్థాయిలో పరిగణించి అధికారుల దగ్గరికి ఈ విషయాన్ని చేరవేస్తారని ఇది నీ సమయం కాబట్టి మన వ్యవస్థను మనం బతికించుకోవడం కోసం మనం ముందు రావడంలో ఏమాత్రం తప్పు లేదని నేను మరలా భావిస్తున్నాను ఈ ఈ ఒక ప్రతి మాటని కూడా ప్రతి ఒక్కరు ఆలోచించి ఇది మన సమయం అనేది దృష్టిలో పెట్టుకుని మన బీఈటి వ్యవస్థను బ్రతికిస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ అలా